నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని కొత్తూరు దగ్గర అరవింద రైస్ మిల్ పరిధిలో మకర సంక్రాంతి పండుగను పురస్కరించుకొని రాష్ట్ర స్థాయి ఎడ్ల పందాలు కార్యక్రమం నిర్వహించారు. గత 30 సంవత్సరాల నుంచి ఎంతో సంప్రదాయబద్ధంగా నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ పోటీలలో రాష్ట్ర నలుమూలల నుంచి, ఉభయ రాష్ట్రాల నుంచి తిలకించేందుకు అనేక మంది వచ్చి పాల్గొంటారు. అలాగే పోటీలలో తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, రాజమండ్రి, బాపట్ల, తెనాలి, ఒంగోలు జిల్లాల నుంచి ఎడ్లబండ్లు పోటీల్లో పాల్గొంటాయి. ఈ పోటీలో గెలిచిన వారికి మొదటి బహుమతి 15,116 ఇవ్వడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా వెయ్యి వెయ్యి తగ్గిస్తూ ఐదు బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి బహుమతిలో కప్పు ఇవ్వడం జరుగుతుంది అని అన్నారు. ఈ పోటీలను రాజకీయాలకు అతీతంగా, మతాలకు, కులాలకు అతీతంగా స్థానిక గ్రామ పెద్దలు, అన్ని రాజకీయ నాయకులు, పార్టీలు సహకారంతో నిర్వహించామని అన్నారు.
జరగాల బండి ఎద్దులు చాలా పెడతాము, జరగాలి.
నెల్లూరు జిల్లా కోవూరు మండలం కోవూరు టౌన్లో కోవూరు గ్రామ పంచాయతీ పరిధిలో కొత్తూరు నందు గత 35 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్న ఈ పోటీలను ఎప్పటిలాగే ఈ సంవత్సరం కూడా నిర్వహించడమైనది. ఈ పోటీలలో ఉభయ రాష్ట్రాల నుంచి అనేక మంది పాల్గొనడమే కాకుండా పోటీలు తిలకించేందుకు కూడా వస్తూ ఉంటారు. ఈ పోటీలు రాజకీయాలు అతీతంగా అన్ని రాజకీయ పార్టీ పర్యవేక్షణలో గ్రామ పెద్దలు, రైతుల సహకారంతో ఈ పోటీలు నిర్వహిస్తూ ఉంటాము. ఈ పోటీలలో ఎక్కడ బెట్టింగ్లు కానీ ఏ ఇతర చెడు వ్యసనాలకు కానీ తావివ్వకుండా నిర్వహిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పాలిస్తూ ఉంటాము. ఈ కార్యక్రమంలో అనేక మంది వచ్చి ప్రముఖ రాజకీయ నాయకులు కూడా తిలకించి వెళ్ళటం కోవూరు విశేషంగా భావిస్తున్నాం. ఈ పోటీలని ఐదు బహుమతులుగా విభజించి సమయాన్ని నోట్ చేసి ఐదు బహుమతులుగా ఇస్తాము. మొదటి బహుమతిగా 15,116, రెండవ బహుమతిగా 10,116, మూడవ బహుమతిగా 8,116, నాలుగవ బహుమతిగా 6,116, ఐదవ బహుమతి 5,116 మరియు ప్రతి బహుమతికి ఒక కప్పు ఇవ్వటం జరుగుతుంది. అలాగే కాకుండా బండి తోలే దాంట్లో నైపుణ్యం ప్రదర్శించిన వ్యక్తికి ఒక ప్రత్యేక బహుమతి కూడా ఇస్తూ ఉంటాం. ఈ కార్యక్రమాన్ని ప్రముఖ పారిశ్రామికవేత్త అయినటువంటి అన్నపల్లి అశోక్ కుమార్ రెడ్డి గారు పర్యవేక్షిస్తూ ఉంటారు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఎటువంటి దుస్సంఘటన జరగకుండా పోలీసు వారి సహకారంతో పూర్తిగా నిర్వహిస్తున్నాం.